అయింది దేవరకద్రకి రెండు కూడా రేపు వచ్చే నెలలో దేవరకద్ర టెండర్ అవుతుంది, ఏప్రిల్లో మహబూబ్నగర్ టీడీ గుట్ట టెండర్ అవుతుంది. మిగిలిన తిమ్మసానిపల్లి కానీ, బోయపల్లి కానీ, వీరన్నపేట కానీ, అదేవిధంగా మోదీనగర్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. అవి కూడా ఏప్రిల్ మే మాసంలో వాటి పనులు కూడా ప్రారంభమవుతాయి. చాలా ఇంటిగ్రేటెడ్ అనేది ఒక మంచి ఆలోచన. గురుకుల పాఠశాలలు ఏవైతే గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఓపెన్ చేసినారో ఒక్కదానికి కూడా బిల్డింగ్ లేదు. వాటి బిల్డింగ్ లేక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఆ ఉన్నటువంటి ఫెసిలిటీస్ సరిగ్గా లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాటి భవనాల గురించి కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందంటే పాలమూరు యూనివర్సిటీకి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వంద ఇరవై కోట్లు అంటే ఒక వంద ఇరవై కోట్లు శాంక్షన్ అయిన సందర్భంగా దాంట్లో భాగంగా ఇవాళ లా కాలేజ్ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకున్నాం, అక్కడ ఇంజనీరింగ్ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకున్నాం, ఇతర అనేక భవనాలు, హాస్టల్, గర్ల్స్ హాస్టళ్ళు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఈ యొక్క అభివృద్ధి పైన పెద్ద ఎత్తున మరి దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వ నిధులకు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులను మ్యాచింగ్ చేసుకుంటూ ఎక్కడ కూడా పథకాలు ల్యాప్స్ కాకుండా పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని ముఖ్యమంత్రి గారిని వేదిక ద్వారా కోరుతూ.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మీరు అందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు వలసల జిల్లాను వలసల జిల్లాను ఎడ్యుకేషనల్ హబ్గా, అదేవిధంగా సాగునీటి జిల్లాగా, ఆరోగ్య జిల్లాగా మారుస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ చూస్తా ఉంటే ఒక పండగ వాతావరణం, ఎక్కడ చూసినా కూడా ఈరోజు మహబూబ్నగర్ జిల్లా మొత్తంలో మమ్మల్ని అందరూ కూడా బయట జిల్లా వాళ్ళు పొగుడుతా ఉన్నారు. నిజంగా మీరందరూ ఎమ్మెల్యేలు అదృష్టవంతులు. ముఖ్యమంత్రి గారు మీ జిల్లాకు ఉన్నాడు కాబట్టి మీరు ఏది అడిగినా కాదనకుండా మీకు శాంక్షన్స్ ఇస్తా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నందుకు నిజంగా మేము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్న మేమందరం కూడా చాలా గర్వపడతా ఉన్నామని కూడా.
సార్, మీరు ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు బ్రేక్ త్రూ ఎలా వచ్చింది, మీరు ఎలా ఎదిగారు అని చెప్పేసి. అంటే ముఖ్యమంత్రి గారి యొక్క ఎదుగుదల ఒక సందేశము. మీకు పట్టుదల ఉండాలి, నిబద్ధత ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, దార్శనికత ఉండాలి, తిరిగి సమాజానికి చెల్లించాలని ఒక కమిట్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఎదుగుతామని చెప్పి ఈరోజు ఆ పిల్లలకు జవాబు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఎనిమిదిలో బాసర్లో మొదలైన త్రిబుల్ IT ఈరోజు దక్షిణ తెలంగాణ పాలమూరు జిల్లాలో రెండో త్రిబుల్ IT ఈ ప్రాంతానికి, జిల్లాకు రావడం ప్రధానంగా మన పిల్లలు కలగనడము. నేను బాసర్ త్రిబుల్ ఐటీకి పోవాలి, నేను బాసర్ త్రిబుల్ ఐటీకి పోవాలి. కానీ ఈరోజు ఆ త్రిబుల్ IT Basar మా జిల్లాకు వచ్చింది, పాలమూరు జిల్లాకు వచ్చింది. మేము ఆ బాసర్లో ఆ త్రిబుల్ ఐటీలో జాయిన్ అవుతాము, రేపు ఎదుగుతాము అనే కలలు మన పిల్లలు కంటున్నారే.
దానికి క్రెడిట్ ఎవరికి వస్తుంది అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వస్తుంది.
పలుకుతూ ఒక మరుపురాని రోజు, మరుపురాని ఘట్టం. ఏ వేటి కోసమైతే మనం కొట్లాడామో, తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగాన నిలిచినమో, తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా అవి మన పాలమూరు జిల్లా ప్రజలకు దక్కలే. ఏంటివయ్యా అవి అంటే ప్రకృతి మనకు ప్రసాదించిన వరాలు. ఒకటి కృష్ణమ్మ నీళ్లు, మన బీడు భూములను తడపాలని చెప్పి కృష్ణమ్మ పరవలు దొక్కుకుంటే ఆ నీళ్లను దోపిడీ చేసిండ్రు. తర్వాత మన రాష్ట్రం వచ్చిన తర్వాత పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిండ్రు. అలాగే ఇంకొకటి సరస్వతి కటాక్షం. మన పాలమూరుకు వనరులు లేవు, పాలమూరు బిడ్డలకు సిరి సంపద లేదు. కానీ పాలమూరు బిడ్డల సంపద ఆ భగవంతుడిచ్చిన వరప్రసాదం విద్య. తెలంగాణ రాకముందు సంగతి వేరు, తెలంగాణ వచ్చిన తర్వాత ఆ విద్యను నిర్లక్ష్యం చేసి మనకు దూరం చేసే ప్రయత్నం గతంలో ఉన్న బీఆర్ఎస్ పాలకులు, అప్పటి ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి మంత్రులు చేసిండ్రు. వాటినే మళ్ళీ మన పాలమూరు ముంగిటికి తీసుకురావాలని చెప్పి మన పాలమూరు బిడ్డలకు భగవత్ ప్రసాదంగా వచ్చిన నీళ్లను, విద్యను మళ్ళీ మన కుటుంబంలోకి ఇవ్వాలి అని చెప్పి ఈరోజు మన ముందుకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చింది. పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత మన గౌరవాన్ని మనకిచ్చే ప్రయత్నం చేసి మనకు పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజు, అలాగే రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్న, మాకు కావాలని కోరుకుంటున్న పాలమూరు మేధావులు మాకు వస్తే బాగుండు అని కలలు కన్నా ట్రిపుల్ ఐటీని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది. పోతున్న వలసపోతున్న ప్రజలే కాదు, కనుమరుగైతున్న విద్యను కూడా మన పాలమూరు ఇండ్ల లోగిళ్లకు తీసుకొచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఇందుకోసం పాలమూరు ప్రజలు ఎప్పటికీ వారికి రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు పాలమూరు ఉమ్మడి జిల్లాలో కావచ్చు, మహబూబ్ నగర్ పట్టణంలో కావచ్చు, జరుగుతున్న అభివృద్ధి కావచ్చు, వేస్తున్న ప్రణాళికలు కావచ్చు, భవిష్యత్తులో మన నగరాన్ని నిలిపే ప్రణాళికలు ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని వందల కోట్లతోటి పాలమూరు మహానగరాన్ని భవిష్యత్తులో జడ్చర్ల, భూత్పూర్ను కలిపి హైదరాబాద్, వరంగల్ తర్వాత ఒక మహానగరాన్ని నిర్మించాలని చెప్పి తలంపు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. భవిష్యత్ పాలమూరు హైదరాబాద్, వరంగల్ మహానగరాల తర్వాత మన పాలమూరు ఆ స్థాయికి తేవాలి, మన మహబూబ్ నగర్ పట్టణం, మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఆ స్థాయిలో ఉండాలని చెప్పి కలలు కంటున్న వ్యక్తి ఈ రోజు మన ముఖ్యమంత్రిగా మన ముందు ఉండడం మన సౌభాగ్యం.
అందుకే ఒక చిన్న మాట చెప్తా, వెనకటికో పద్యం చదివిన, పుత్రోత్సాహము పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు కలుగును సుమతి అని. పుత్రుడు జన్మించినప్పుడు తండ్రికి సంతోషం కలగదు, కానీ లోకమంతా ఆ పుత్రుని కొనియాడుతుంటే, మంచి కార్యక్రమాలు చేస్తున్నావని చెప్పి అంటుంటే ఆ తండ్రికి తండ్రి ఆనందంతో ఉప్పొంగిపోతాడు. అటువంటి ఆనందం ఈరోజు మా పాలమూరు బిడ్డలకు ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పుత్రోత్సాహం ఈరోజు మాకు కనబడతా ఉంది. వేల కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి మన ఉమ్మడి పాలమూరు జిల్లా అయితే, మన పాలమూరు కార్పొరేషన్, మహబూబ్ నగర్ కార్పొరేషన్ అయితే వారు ఇక్కడ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మా ఎంపీ గారు, మా ముఖ్యమంత్రి గారు కలిసి మాట్లాడుతున్నారు. మాకు చాలా సంతోషమైంది. ప్రతి చిన్నదానికి టీవీ ఛానల్ ఉన్నాయి కదా, యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా అని ఏదేదో మాట్లాడుకునే ఈ సందర్భంలో, ఈ రాజకీయం చేసే ఈ సమయంలో ఇద్దరు కూర్చొని జిల్లా గురించి, రాష్ట్రం గురించి మాట్లాడుకుంటూ వస్తున్న ఒక గొప్ప అరుదైన సంఘటన ఇది. ఎవ్వరి వల్ల సాధ్యం కాదు, కేవలం పాలమూరు బిడ్డల వల్లనే సాధ్యం అని చెప్పి ఈ రోజు నేను ప్రత్యక్షంగా చూసిన. ఇటువంటి గొప్ప మనసున్న నాయకులు ఈరోజు మన పాలమూరు జిల్లాలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు. కాబట్టి ఒక అరుదైన సందర్భం, ఒక చరిత్రాత్మకమైన సందర్భం. ఈ సందర్భంలో మరొక్కటి గుర్తు చేయదలుచుకున్నా, మహబూబ్ నగర్ను ఉమ్మడి జిల్లా ఆత్మగా, ఉమ్మడి జిల్లా గుండె చప్పుడుగా ఉన్న ఈ మహబూబ్ నగర్ పట్టణాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మార్చాలనుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి. ఆ పని పూర్తయింది. ఒక మెడికల్ హబ్గా మార్చాలనుకుంటున్నారు మన ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో, అది కూడా త్వరలో పూర్తి కాబోతా ఉంది. ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా మార్చదలుచుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. వారి దగ్గర వెళ్ళి కలిసినప్పుడు ఇంటర్ స్టేట్ టెర్మినల్ ఈ మహబూబ్ నగర్ రింగ్ రోడ్ పక్కన కావాలి అని చెప్పి వారే సూచన చేసిన సందర్భం ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అలాగే జడ్చర్ల ఎస్ఈజెడ్ కావచ్చు, అలాగే అంతరిక్షానికి ఆయుధాలను తయారు చేసే కర్మాగారం ఒక ఏ in defence hub, industrial hub దేవరకద్రలో కావచ్చు, మొత్తం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాను అద్భుతంగా అభివృద్ధి చేసే ప్రణాళికలతోటి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి వారి వెంబడి నడవాల్సిన నడవాల్సిన సమయం ఆసన్నమైంది. చిల్లర రాజకీయాలను పక్కన పెట్టే సమయం ఆసన్నమైంది. రేపు వచ్చే అన్ని ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఇరవై మున్సిపాలిటీల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫునే ఓటు వేసి మన జిల్లాలో ఉన్న అన్నిటినీ కైవసం చేసుకొని అభివృద్ధిని ముందుకు ఉరికియాలని చెప్పి కోరుకుంటూ.
మిత్రులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, సీనియర్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మొట్టమొదటిసారి శాసనసభ్యుడైన ఎన్నో సంవత్సరాలు పార్టీకి సేవలు అందించిన గుర్తింపుగా ఈనాడు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వాకిటి శ్రీహరి గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీమతి డికే అరుణ గారు, అదేవిధంగా నాగర్ కర్నూల్ మాజీ పార్ల నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు ప్రభుత్వ మాజీ సలహాదారులు డాక్టర్ మల్లు రవి గారు, అదేవిధంగా ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులు పెద్దలు చిన్నారెడ్డి గారు, ప్రభుత్వ మరో సలహాదారులు మాజీ పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు, అదేవిధంగా వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా షా షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, పరిగి శాసనసభ్యులు మిత్రులు పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు దామోదర్ రెడ్డి గారు. మొట్టమొదటిసారి విఠల్ రావు గారి ప్రాజెక్టు గురించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విజ్ఞప్తి చేసిండ్రు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణంతో ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి డికే అరుణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకెళ్లి యెన్నం శ్రీనివాసరెడ్డి లాంటి శాసనసభ్యులు సంతకం చేసి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లాకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రెండు వేల పదమూడులో మంజూరు చేయించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు పది సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి ఈ రోజు నేను వారిని అడగదలుచుకున్నా. ఈ రోజు మా గురించి మాట్లాడుతున్నావు కదా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినావు తప్ప ఉద్దండాపూర్ భూసేకరణకు ఈ రోజు ఎందుకు రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు అని నేను అడుగుతున్నా. మా అనిరుద్ధ్ వచ్చి అడుగుతున్నాడు, అన్నా ఉద్దండాపూర్ రైతు బాధితులకు ముంపు బాధితులకు నువ్వు పెంచినావు, కొంత నిధులు విడుదల చేసినావు, మిగతావి నువ్వు విడుదల చేస్తే నువ్వు విడుదల చేస్తా అని చెప్తే నేను రైతులకు వెళ్ళి చెప్పుకుంటా అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు. ఈనాడు బీమా కావచ్చు, కొన్ని కొన్ని సంగం బండలో ఒక బండ బలగొడితే పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే పదివేల ఎకరాలకు నీళ్లు వచ్చేది, పది గ్రామాలకు నీళ్లు వచ్చేది. పది కోట్ల రూపాయలు కూడా నువ్వు ఇయ్యకపోతే సంగం బండలో బండ వలగొట్టలే.
కానీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత సంగం బండ బండ వలగొట్టడానికి నిధులు ఇచ్చిన. ఇవాళ భూసేకరణకు సంబంధించి కసిరెడ్డి నారాయణ రెడ్డి వేదిక మీదనే ఉన్నాడు. శాసనమండలి సభ్యుడు ఉన్నప్పుడు ప్రయత్నం చేసిండు, కల్వకుర్తి ఎత్తిపోతల భాగంగా భూసేకరణకు నిధులు మంజూరు చేయండి, చివరి ఆయకొట్టైనా కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు సొంత మండలం మాడుగుల వరకు నీళ్లు వస్తాయని నిధులు అడిగితే ఆనాడు ఆ నిధుల మంజూరు జరగలే. కానీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, డాక్టర్ మల్లు రవి గారు వచ్చి కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గంలో కృష్ణానది జలాలు పారాలి, మాడుగులకు నీళ్లు రావాలి అని అంటే డెబ్బై డెబ్బై ఐదు కోట్ల రూపాయలు భూసేకరణకు చెల్లించాలి, రైతులను ఆదుకోండి అని చెప్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ భూసేకరణ నిధులు విడుదల చేసినాం. ఉద్దండాపూర్కి నిధులను విడుదల చేసినాం. ఈనాడు మనం ఏదైతే చర్చ జరుగుతున్నదో మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆషామాషిగా రాలే. ఆనాడు చిట్టెం నర్సిరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తైన ప్రాంతం, ఈ ప్రాంతానికి నీళ్లు రావాలంటే ఎత్తిపోతల పథకం ద్వారానే వస్తాయి. బీమా ఎక్స్టెన్షన్ ప్రాజెక్టు కింద నిధులు మంజూరు చేయించమని చిట్టెం నర్సిరెడ్డి గారు అడిగారు. కానీ వారు మరణించడం, రాజశేఖర రెడ్డి గారు మరణించడంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. మళ్ళీ నేను కొడంగల్ శాసనసభ్యుడిగా బాధ్యత తీసుకున్న తర్వాతనే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వాన్ని ఎంబడిపడి పదే పదే అడిగి సర్వేలకు నిధులు మంజూరు చేయించి ఏడున్నర టీఎంసీల నికర జలాలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పదిహేను వందల కోట్ల రూపాయలతోని రెండు వేల పద్నాలుగు చివరి జీవో ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం తెచ్చుకున్నాం. నేను అడుగుతున్న ఈనాడు గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు ఎందుకు మాకు అన్యాయం చేసిండ్రు? ఆనాడు మీ మక్తలైనా నారాయణపేట అయినా కొడంగలైనా మీ పార్టీ ఎమ్మెల్యేలనే గెలిపించిండ్రు కదా, మహబూబ్ నగర్ పార్లమెంట్లో మీ పార్టీ ఎంపీనే గెలిపించిండ్రు కదా, మరి వివక్ష ఎందుకు చూపించిండ్రని నేను ఈరోజు అడగదలుచుకున్నా. అందుకే మిత్రులారా, శ్రీహరి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత, డాక్టర్ పర్ణిక ఎమ్మెల్యేగా అయిన తర్వాత, తిరిగి తెలంగాణలో నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని నిధులు ఇవ్వడమే కాకుండా మంజూరు చేసి నిన్నగాక మొన్న తొంభై ఆరు శాతం భూమి పోయే రైతులను ఒప్పించి మెప్పించి మా మిత్రుడు మంత్రి శ్రీహరి గారు, శివకుమార్ రెడ్డి ఇద్దరు అక్కడ రైతులతో మమేకమయ్యి నష్ట పరిహారం నూటికి నూరు శాతం వంద రోజుల్లో ఇప్పించి ఈనాడు ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ కూడా నూటికి నూరు శాతం అనుకూలంగా ఇవాళ ప్రజల్ని ఆమోదింపజేసింది. మేము ఉండబట్టి ఈ జిల్లా వాడిని కాబట్టి ఈనాడు ఈ ప్రాంతంలో ఉండే సమస్యల్ని, ఈ రైతుల కష్టాలను అర్థం చేసుకొని, అది కల్వకుర్తి పథకమైనా జూరాల దగ్గర బ్రిడ్జ్ కావాలి, జూరాల కట్ట తెగిపోయేటట్టుంది, ఆ ప్రాంతంలో ఎక్కువగా ప్రయాణం చేస్తుండ్రు, దానికి కొత్త బ్రిడ్జ్ కావాలి అని కృష్ణమోహన్ రెడ్డి గారు శ్రీహరి అడిగితే నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతోని జూరాల బ్రిడ్జ్ను కాపాడడానికి ఇవాళ ఒక కొత్త బ్రిడ్జ్ను మనం మంజూరు చేసుకోవడం జరిగింది. ఇవాళ మనకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా హైదరాబాద్ రాష్ట్రానికి బూరుగుల రామకృష్ణారావు గారు బాధ్యత వహిస్తే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అదే తట్ట పని, బట్టి పని, పార పని చేసే పాలమూరు బిడ్డకి ఈరోజు మొట్టమొదటి రెండవసారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ జిల్లా సమస్యల్ని తీర్చే అవకాశం వచ్చింది. వాళ్ళ కడుపు మంట అంతా గదే. మా అరుణమ్మతో కలిసి ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళి తెలంగాణకు ఐఐఎంని ఇవ్వమని అడిగి ఐఐఎంను సాధించుకొని ఏదో ఒక స్థానంలో పాలమూరులోనే ఐఐఎంను మనం ప్రారంభించుకుందాం. ఎందుకంటే ఈనాడు ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు. ఈనాడు ఉచితంగా ఏమిచ్చినా అది శాశ్వతం కాదు. విద్య ఒక్కటే శాశ్వతం. ఇవాళ ఈ వేదిక మీద ఉన్న ఐఏఎస్లైనా, ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులైనా చదువుకోబట్టే, విజ్ఞానం ఉండబట్టే ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని ఏలగలిగిన ఐఏఎస్, ఐపీఎస్ లైన్. అందుకే మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఎడ్యుకేషన్, ఇరిగేషనే మా మొదటి ప్రాధాన్యత. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అభివృద్ధి చెందిన జిల్లాగా ఎడ్యుకేషన్లో, ఇరిగేషన్లో ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి తెలంగాణ పర్యటనకు వస్తే పాలమూరు జిల్లానే చూపించాలనేది నా కల. ఒకప్పుడు టోనీ బ్లెయిర్ వచ్చినా, బిల్ గేట్స్ వచ్చినా, విదేశీ పర్యాటకులు ఎవరు వచ్చినా ఆనాటి ముఖ్యమంత్రులు వాళ్ళను పాలమూరు జిల్లాకు తీసుకొచ్చేటోళ్ళు. ఎందుకయ్యా అంటే మన పేదరికాన్ని చూపించడానికి, మన వెనుకబాటుతనాన్ని చూపించి, అయ్యా మేమందరం వెనుకబడ్డాం, పాలమూరు వాళ్ళు నిరక్షరాస్యతతో కొట్టుమిట్టాడుతున్నాడు, పాలమూరు జిల్లా ప్రజలు వలసలు పోతున్నారు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఈ పేదరికాన్ని చూసి మాకేమైనా బిచ్చమయ్యా అని అడుక్కోవడానికి మనల్ని చూపించే వాళ్ళు. ఇది ఎంత బాధాకరమైన విషయము ఒక్కసారి ఆలోచన చెయ్యండి. పేదరికాన్ని చూపించడానికి ప్రభుత్వం గ్రాంట్స్ అడగడానికి పాలమూరు జిల్లాను ఒకనాడు చూపించేది. ఇక ఏమాత్రం ఇది సహించరానిది. మన పేదరికం కాదు, మన అభివృద్ధిని చూపించాలి, మన చదువులను చూపించాలి, మన విజ్ఞానాన్ని చూపించాలి, మనం కట్టుకున్న ప్రాజెక్టులు చూపించాలి. మన ప్రాంతంలో ఐఐటీలో చదువుకున్న వాళ్ళు, ఐఐఎంలో చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్, ఐపీఎస్లు అయిన వాళ్ళను పాలమూరు జిల్లా నుంచి ఈరోజు దేశానికే సేవలు అందిస్తుండ్రని మన అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనల్ని చూపించుకోవాలి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఒక శుక్రాచార్యుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, శాసనసభకు రమ్మంటే రాడు. శుక్రాచార్యుడు పోయి ఫామ్ హౌజులు ఉంటాడు. మారీచుణ్ణి సుబాహుల్ని బావ బామ్మార్దుల ముసుగుల్లో అసెంబ్లీకి పంపించి ప్రాజెక్టులను అడ్డుకోమని ఈరోజు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు. కానీ మారీచుడు మాయలేడి రూపంలో వస్తే రాముడు బాణానికి ఏమైందో మీకు తెలుసు కదా. ఇలాంటి శుక్రాచార్యులను, మారీచులను, సుబాహులను వధించగలిగిన శక్తి, రాక్షసులను కట్టి పడేసే బలము పాలమూరు బిడ్డకు ఉంది. మాకు వ్యూహము తెలుసు, ఎత్తుగడ తెలుసు, దెబ్బకు దెబ్బ తీయడం కూడా తెలుసు. భూమి ఉన్నోళ్ళకు ఉచిత కరెంటు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిండ్రు. పేదలు పట్టణాలలో నేను పోయినప్పుడు భూమి ఉన్నోళ్ళకు ఉచిత కరెంటు ఉంది, కానీ మా ఇంటి బిల్లు ఎవరు కడతారు నాయనా అని అడిగారు. అందుకే ఈరోజు యాభై రెండు లక్షల పేదల కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఇళ్ళల్లా ఉచిత కరెంటు బిల్లు లేకుండా చేసి మా ఆడబిడ్డలు ఫ్యాన్ వేసుకున్నా, టీవీ పెట్టుకున్నా, ఫ్రిడ్జ్ పెట్టుకున్నా ఈరోజు ప్రతి ఇంటికి యాభై రెండు లక్షల మందికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తలేమా? మా రిపోర్టర్లు సోదరులకు కూడా కొందరికన్నా ఈ పథకం అందుబాటులోకి వచ్చే ఉంటుంది. ఎందుకంటే చాలామంది అందులో తిరుపతి చేయెత్తుతూనే ఉన్నాడు, ఆయనకు వస్తున్నట్టే ఉంది చూస్తుంటే. ఎందుకంటే చాలామంది రిపోర్టర్లు కూడా పేదోళ్ళు ఉన్నారు. రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆడబిడ్డలకు మహిళా సంఘాలు ఆనాడు పెడితే మహిళా సంఘాలను నిర్వీర్యం చేసి స్వయం సంఘ స్వయం సహాయక సంఘాలకు రూపాయి ఉట్టకుట్ట చేసిండు. కానీ రెండేళ్లల్లా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు సున్నా మిత్తితోని ఆడబిడ్డలకు ఇస్తే ఇవాళ ఆడబిడ్డల చేతుల నగదు ఆడుతుంది. నగదే కాదు, ఆడబిడ్డలకు ఆర్టీసీలో నేను ఇవాళ మా అక్కల్ని అడుగుతున్నా, ఈ రెండేళ్లల్లా ఎక్కడికైనా బస్సు ప్రయాణం చేస్తే ఎవరన్నా చిల్లి గవ్వనన్నా మిమ్మల్ని అడిగినరా అక్క, మీరు చెప్పండి. రెండేళ్ల నుంచి అద్భుతంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చి మీరు ఆత్మ గౌరవంతో అమ్మగారి ఇంటికి పోయేటట్టు అమ్మోరిని దర్శించుకోవాలన్నా, జోగులాంబ తల్లిని దర్శించుకోవాలన్నా, మన్నెంకొండ వెంకటేశ్వర్ల స్వామిని దర్శించుకోవాలన్నా ఇవాళ మీకు ఉచిత బస్సు ప్రయాణం ఇయ్యలేదా? ఎవరన్నా ఒక్క రూపాయి అడిగినరా? ఎవడన్నా అడిగితే నా ఫోటో జేబులో పెట్టుకొని తీసి చూపిరిగో గీని దగ్గర పోయి తెచ్చుకోపోండి కిరాయి పైసలు అని.
ఎవరన్నా ఆడబిడ్డల్ని బస్సు కిరాయి పైసలు అడుగుతా వాళ్ళు ఉద్యోగం ఆడనే ఊడగొడతా. ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కాదు, ఆడబిడ్డలకు వెయ్యి బస్సులు కొనిచ్చి ఆర్టీసీకే కిరాయికి పెట్టి ఇవాళ వెయ్యి బస్సుల యజమానులను ఆడబిడ్డల్ని చేసినాం. నారాయణపేటలో పెట్రోల్ బంకు నడుపుతామంటే మహిళా సంఘాలకు ఈరోజు ల్యాండ్ ఇచ్చి పెట్రోల్ బంకులు నడుపుకునేది ప్రతి జిల్లాల ఆడబిడ్డలకి ఇవాళ పెట్రోల్ బంకులు నడపడానికి ఈరోజు మనం అవకాశం ఇచ్చినాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగ యువకులు కావచ్చు, ఇలా ఒకటొకటిగా ఒకటొకటిగా ఈ సమస్యల్ని పరిష్కరించుకుంటూ వస్తున్నాం. రెండేళ్లు కూడా కాలేదు, శుక్రాచార్యుడు సుబాహులు మారీచుడు ఇవాళ బయలుదేరు, నువ్వు దిగిపో నువ్వు దిగిపో అని. ఏం మీ అయ్యా జాగిరా లేకపోతే మీ తాతలు ఇచ్చిన ఆస్త? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టపడితే నమ్మకంతో విశ్వాసంతో ఆశీర్వదించి అక్కడ కూర్చోబెట్టిండ్రు. నీ తాతలు ఇచ్చిన ఆస్తి కాదు నువ్వు అడిగితే చెప్తే దిగిపోవడానికి. నాకెవరు శత్రువులు లేరు. రాజకీయ ప్రత్యర్థులుంటే ఎన్నికల్లో ఓడించినాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందుకే నా శత్రువులు అక్షరాస్యత లేకపోవడం, నా శత్రువు పేదరికం, నా శత్రువులు ఎవరైనా ఉన్నారంటే మహిళలకు అన్యాయం చేసేవాళ్ళు నా శత్రువులు, విద్యార్థులకు నష్టం కలిగించేటోళ్ళు నా శత్రువులు, చదువుకోకుండా ఊరు మీద తిరిగే వాళ్ళు నా శత్రువులు, చదువుకోకుండా అడ్డు తగిలే వాళ్ళు నాకు శత్రువులు తప్ప పేదరికాన్ని నిర్మూలించడమే నా బాధ్యత. నా శత్రువైన పేదరికాన్ని తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరమాలన్నదే నా లక్ష్యం. మీరందరూ తోడు ఉండాలి, మీరు అండగా నిలబడాలి, మనకొచ్చిన అవకాశాన్ని అంది పుచ్చుకోవాలి. రాజకీయాలకు అతీతంగా ఈరోజు పాలమూరు జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. అభివృద్ధిలో మీరందరూ సహకరించాల్సిందిగా, మనందరం కలిసికట్టుగా పని చేయాల్సిందిగా మీ అందరిని కోరుకుంటున్నా. మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమేనా? మరి సిద్ధమైతే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మంచోళ్ళని గెలిపించండి, మనోళ్ళని గెలిపించండి, మంత్రులతో కలిసి పనిచేసేటోళ్ళను మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించండి. మున్సిపల్ ఎన్నికల తర్వాత మళ్ళీ వస్తా, మిమ్మల్ని కలుస్తా, మళ్ళీ వందల కోట్లు నిధులు తెచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత నాది, మనందరిదని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.